ప్రైజ్అలాడ్ వందనాలు సామెతలు ఇరవై మూడవ అధ్యాయం నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిన ఎడల నీవెవరి నున్నావో బాగుగా యోచించుము నీవు తిండిపోతున్న ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకునుము అతని రుచిగల పదార్థములను ఆశింపకుము అవి మోసపుచ్చు ఆహారములు ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము నీకు అట్టి అభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టుము నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును ఎదుటి వాని మేలు ఓడ్చలేని వానితో కలిసి భోజనం చేయకుము వాని రుచిగల పదార్థముల నాశింపకము అట్టివాడు తన ఆంతర్యములో లెక్కలు చూచుకొనివాడు తినుము త్రాగము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయములో నుండి వచ్చు మాట కాదు నీవు తినినను తినిన దానిని కక్కివేయుదువు నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును బుద్ధిహీనుడు వినగా మాట్లాడకుము అట్టివాడు నీ మాటలలోని జ్ఞానమును ధృణీకరించును పురాతనమైన పొలిమేర రాతిని తీసివేగము తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు చురబడకూడదు వారి విమోచకుడు బలవంతుడు ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును ఉపదేశము మీద మనసునుంచుము తెలివిగల మాటలకు చెవియొగ్గుము నీ బాలులను శిక్షించుట మానుకొనకము బెత్తముతో వాని కొట్టిన ఎడల వారు చావకుండును బెత్తముతో వాని కొట్టిన ఎడల పాతాలమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించదవు నా కుమారుడా నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును పాపులను చూచి నీ హృదయమునందు మత్సర పడకుము నిత్యము యహోవాయందు భయభక్తులు కలిగియుండుము నిశ్చయముగా ముందు గతి రానేవచ్చును నీ ఆశ భంగము కానేరదు నా కుమారుడా నీవు విని జ్ఞానం తెచ్చుకొనుము నీ హృదయమును యధార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము ద్రాక్షరసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయగము త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకము సత్యమును అమ్మివేక దాన్ని కొని ఎంచుకొనుము జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఎంచుకొనుము నీతిమంతుని తండ్రికి అధిక సంతోషము కలుగును జ్ఞానము గల వాణిని కనినవాడు వాని వలన ఆనందము నొందును నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలను నేను కడిన తల్లిని ఆనందపరచవలను నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము వేష్య లోతైన గొయ్యి పరశ్రీ ఇరుకైన గుంట దోచుకొని వాడు పొంచియుండునట్లు అది పొంచియుండును అది బహుమందిని విశ్వాసఘాతకులనుగా చేయును ఎవరికి శ్రమ ఎవరికి దుంకము ఎవరికి జగడములు ఎవరికి చింత ఎవరికి హేతువులేని గాయములు ఎవరికి మందదృష్టి ద్రాక్షరసముతో వారికే కదా కలిపిన ద్రాక్షరసము చూడ చేరువారికే కదా ద్రాక్షరసము మిక్కిలి ఎర్రబడగను గిన్నెలో తలతల లాడుచుండగను త్రాగుటకు రుచిగా నుండగను దానివైపు చూడకము పిమ్మటాది సర్పము వలె కరచును కట్ల పాము వలె వేయును విపరీతమైనవి నీ కనులకు కనబడును నీవు వెర్రి మాటలు పలుకుదువు నీవు నడి సముద్రమున పండుకొను వానివలె నుందువు ఓడకొయ్య చివరను పండుకొను వలె నుందువు నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు నేనెప్పుడు నిద్ర మేల్కొందును మరలా దాన్ని వెదుకుదును అని నీవు అనుకుందువు ఎస్ మద్యం జోలికి వెళ్ళకూడదు ఆమె ప్రైజ్ లాడ్ హాలేలుయా